తాళ్లరాంపూర్ గ్రామము, ఎర్గట్ల మండలం మరియు మోర్తాడ్ మండలం, నిజామాబాద్. గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యుల వలన గ్రామ గ్రామ ప్రజలకు అనేక సమస్యలను, అతిగా బహిష్కరణలు, జరిమానాలను వంటి అంశాలు ప్రజల్లో ఎంతో దుఃఖాన్ని కలిగించే విధంగా చేస్తున్నాయి. వీడీసీ కమిటీలు హద్దులు దాటి చర్యలు చేపడితే చట్టం తన పని అది చేస్తూ వెళ్తుంది. చట్టము ఎవరికి చుట్టం కాదు. వీడీసీలు ఏ రాజ్యాంగం ద్వారా వేధించే హక్కులు ఉన్నాయి, ఏ ఆర్టికల్లో ఉన్నాయి, వారు ఇలా బహిష్కరించవచ్చు అని ప్రశ్నిస్తూ బడుగు బలహీన వర్గాలకైనా ఈ బహిష్కరణలు? వీడీసీలు అంటే ఇతర ప్రజలకు సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని తెలియపరిచారు. వీడీసీలు ఇప్పటికైనా మారాలని హెచ్చరిస్తూ గౌరవనీయులు జిల్లా న్యాయసేవా సంస్థ చైర్మన్ గా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి జీవీఎన్ భారత లక్ష్మి గారు తెలిపారు. అదేవిధంగా గౌరవనీయులు జిల్లా పోలీస్ కమిషనర్ శ్రీ పి సాయి చైతన్య ఐపీఎస్ గారు కూడా వీడీసీ సభ్యులకు వారు చేసే అక్రమాలను అదుపులో ఉంచుకోవాలని, లేదా మీ యొక్క కుటుంబాల నుండి ఉద్యోగరీత్యా పొరుగు దేశాలకు వెళ్ళడానికి అనుమతులు ఇవ్వకుండా పాస్పోర్ట్లను రద్దు చేస్తామని అనేక రకాల చర్యలు తీసుకుంటూ కేసులు కూడా తప్పవని తెలిపారు. వీడీసీలు అంటే మంచి ప- మంచిని గ్రహించి గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలి, కానీ అందులో ఉన్న చెడును ఉపయోగించి ప్రజలకు ఇబ్బందులు చేయరాదని చెప్పారు. ఏది ఏమైనా ఇక నుండి వీడీసీలపై ఎలాంటి వివాదాలైనా కేసులైనా మా వద్దకు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. అలాగే మహిళలు కూడా వీడీసీ అధ్యక్షతను వహించి మంచి కోసం ఉపయోగపడేలా ఉండాలని, అందరికీ చట్టాల అవగాహన ఉండాలని తెలియపరిచారు. జిల్లా జడ్జి గారు మరియు పోలీస్ కమిషనర్ గారు ముందుగా ఎస్సీ మాల సంఘం మరియు గౌడ సంఘంల యొక్క గ్రామ అభివృద్ధి కమిటీ వల్ల బహిష్కరింపబడిన వారిని కలిసి వారి సమస్యలను విని బాధలను అర్థం చేసుకొని సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా senior civil judge cum secretary D L S A Nizamabad, judicial officer Armoor Shri G Uday Bhaskar Rao, state bar council Nizamabad Shri Rajender Reddy, Armoor A C P Venkatreddy, motor vehicle inspector Armoor Shri Vivekananda Reddy మరియు సిఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొనడం జరిగింది.